చేస్తుంటే చెప్తుంది. మేము ఏనాడు కూడా ఏది కూడా ఎంకరేజ్ చేయలే. మనం ఎవరిని కూడా మెసేజ్లు పెట్టేది చంపుతాం చూడండి. ఎంతమంది చంపుతారే? ఎంతమంది చంపుతారు వాళ్ళు అండి? ఎంతమంది మీద దౌర్జన్యం చేస్తారు? ఈ విధంగా చేసుకుంటున్నారు. ఎంత ఊరికే భయం పెడదామని ఎవరు భయపడేవాళ్ళు లేరు. ఏదున్నా కూడా మా వాళ్ళు ఎప్పుడూ భయపడరు. ఏ దానికి కూడా వెనకడుగు వేసే పరిస్థితి లేదు. ఎందుకంటే వద్దు అనుకున్నాం కాబట్టి ఊరికే ఉన్నాం. లేకపోతే అధికారం ఉంటే ఉంటుండే ఊర్లో. వద్దురా బాగుండదు, మీ కుటుంబాలు చెడిపోతాయి అని చెప్పిన తర్వాతే మనం సపోర్ట్ చేయమని చెప్పి తెలుసుకున్నారు కాబట్టి ఏది కూడా జరగలేదు ఊర్లో, ఏ ఊర్లో కూడా అది ఆలోచనలే. ఈరోజు 2 రోజులు కాలే, ఇంకా ప్రమాణ స్వీకారం కూడా కాలే, ఎప్పుడే మొదలు పెడితే ఏదన్నా ఊరు అభివృద్ధి అడుగు చేసుకోవాలా, లేకపోతే ఇంకోటి డెవలప్మెంట్ చేసుకునే విషయంలో పని చేసుకోండి, మంచి పేరు తెచ్చుకోండి. ఎవరు వద్దంటారు? మేమేం వద్దంటామా? మేమే ఎవరిని వద్దంటాం? మేము మొగులతో పండుకోరాదు, మాతో పండుకోవాలని చెప్పే పరిస్థితి చేస్తూ ఉన్నారు. డిఎస్పీ గారు కూడా చెప్పినాను, మరి ఏ విధంగా చర్య తీసుకుంటారు చూడండి. డిపార్ట్మెంట్ నమ్ముకొని, పోలీస్ డిపార్ట్మెంట్ నమ్ముకొని పేదోళ్ళు ఉన్నారు. ఏది జరిగినా జవాబుదారితనం పోలీసు వాళ్ళే ఉంటారు సార్. ఎందుకంటే చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే మేము అధికారం అనుభవిస్తున్నాం, ఏ రోజుకి ఎలాంటి చేయమని చెప్పలేము మేము. అదే సార్, మాకు అలాంటి ఆలోచన లేవు మాకు. ఎందుకంటే ఈ రోజు వస్తేనే మా అధికారం వచ్చింది, మీ మొగుడు మీతో పండుకోరాదు, మీతో వచ్చి మాతో వచ్చి పండుకోవాలంటే పది కొట్టి వాళ్ళంతా రాత్రి దౌర్జన్యం చేసి డిఎస్పీ గారు కూడా అంతా పోయినారు కాబట్టి బతికినారు సార్. లేకపోతే 2-3 మర్డర్లు అయ్యేవాడు సార్. కంట్రోల్ చేయమని చెప్పండి సార్. కేసు కూడా పెట్టమని సార్ వాళ్ళ మీద. ఎందుకంటే ఆడవాళ్ళు కూడా ఎదురు మీద అంగి పట్టుకొని చించి చున్నీలు చించి, అదే వాళ్ళు 2 పార్టీలు కాదు సార్, దౌర్జన్యం చేసిన మీద పెట్టారు, 2 పార్టీల మీద పెట్టే వీడియో మన వాళ్ళంతా వీడియో తీసినారు సార్. రాళ్ళు, గొడవెండ్లు, సీసాలు
సార్ వీడియో ఉండించండి.
ఇప్పుడు చూపియండి రెడ్డికి.
మీకు ఒక ప్రత్యేక ధన్యవాదాలు.
కిటికీలో నుంచి తీసింది రెడ్డి, కిటికీలో
మా ఊర్లో ఈ అల్లరి సృష్టించడానికి ముఖ్యంగా
ఫోన్
కొంతమంది ఇప్పటికీ కాదు, ఒక 20 ఇయర్ నుంచి రెడ్డి రాకును ముందు నుంచి ప్రత్యేకంగా టీడీపీ ప్రభుత్వం వచ్చేదంటే మా ఊర్లో అల్లరి సృష్టించడమే ప్రత్యేకంగా అనుమతి అయిపోయింది వాళ్ళకి. ఇప్పుడు నుంచి కాదు, 20 ఇయర్స్ బ్యాక్ నుంచి చూసుకుంటే చరిత్ర చూసుకోమని వాళ్ళని 20 ఏళ్ళ నుంచి కూడా చూసుకుంటే టీడీపీ ప్రభుత్వం వస్తే అల్లర్లు సృష్టించడము, మానభంగాలు జరగడము, ఊర్లో మందు సారా పాకెట్లు అమ్మడం వాళ్ళ పద్ధతి.
తీసినట్టున్నారు.
టీడీపీ వాళ్ళు అరాచకాలు విపరీతంగా అప్పటి నుంచి జరుగుతూనే ఉన్నాయి. మేము ఎప్పుడైతే కానీ మా పనులు చేసుకోవడం, మా పనుల్లో మేము మునిగి ఎప్పుడు ఉంటాం. మేము ప్రభుత్వం వచ్చినా ప్రభుత్వం రాకపోయినా మేము ప్రభుత్వం వస్తే మేము దాంట్లోనూ ఎదగల్లా, మేము దాంట్లోనే మేము బాగుపడాలనే కోరికలు మాకు ఎవరికి లేవు. మా పొలాల్లో పని చేసుకుంటూ మా వృత్తిలో మేము కొనసాగుతూ ఉంటాం ఇప్పటికీ. కానీ కొంతమంది వీళ్ళు టీడీ ప్రభుత్వం వాళ్ళు వాళ్ళకి చేసే చేష్టలు మొత్తం అల్లరి చేష్టలు. వాళ్ళ ఇళ్ళ వ్యక్తులు ఎవరు పెద్దలు చిన్న పిల్లలు అనేది లేదు, అంతా పిల్లల నాయనలు పెద్దలు అయిపోయినారు వాళ్ళు. ఒక్కరు కూడా దాంట్లో పెద్ద నేను రే మా మాట విని మీరు ముందుకు పోవద్దంట అనేది చెప్పే వ్యక్తి ఒక్కడు లేడు దాంట్లో.